గౌరవనీయ ఉప ముఖ్యమంత్రి ప్రజలందరూ టీవీల దగ్గర చూస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు గౌరవ అధ్యక్షుల వారికి హృదయపూర్వక నమస్కారం నాకు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ఆ గౌరవ ముఖ్యమంత్రి గారికి మీకు హృదయపూర్వక నమస్కారం నిన్న గవర్నర్ ప్రసంగానికి గవర్నర్ గారి ప్రసంగానికి మనస్ఫూర్తిగా మా పార్టీ తరఫు నుంచి నా తరఫు నుంచి మనస్ఫూర్తిగా దానికి మద్దతు తెలుపుతూ ధన్యవాదాలు తెలియజేసుకున్నాం అధ్యక్షుడు ఇక్కడున్న ఎక్కువ మంది చాలా సీనియర్ నాయకులు మోస్ట్ ఆఫ్ దెమ్ నాకు ఇలాంటి సెషన్స్ ఎలా ఉంటాయో నాకు తెలియదు ఫస్ట్ టైం నేను చూ అంటే గొడవ ఎలా ఉంటుంది అసెంబ్లీలో నాకు తెలియదు నాకు చాలా ఆశ్చర్యం కలిగింది ఏంటంటే ఆయన ఇది నేను ఇట్లాంటి గొడవలు టీవీల్లో గతంలో తెలంగాణ నరసింహన్ గారు గవర్నర్గా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు గొడవలు చూశాను టీవీలో చూసామని అట్లీస్ట్ దానికి ఒక కారణం ఉండిందో ఇంకో వంద విభేదించే పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ విభేదించడానికి ఏముందో నాకు తెలియలేదు నేను అనుకుంటా అసలు ఇలా ప్రవర్తించచ్చు అని ఇలా ప్రవర్తించవచ్చా ఇలా చేయొచ్చే అంటే ఇది లీడర్స్ లీడ్ బై ఎగ్జాంపుల్ కదా రాష్ట్రానికి ప్రథమ పౌరులు గవర్నర్ గారు ఇలా ఈ స్థాయిలో ఉండి ఆయన మర్యాదపూర్వకంగా వచ్చి మన బడ్జెట్ని మన రాష్ట్ర విధానాలని ఆయన ప్రవేశపెట్టి మాట్లాడుతామంటే గౌరవించే విధానం ఇదేనా అని అనిపించింది సో నేను మనోహర్ గారితో మాట్లాడతాను మా సహచరులను మంత్రి మన సివిల్ సప్లైస్ మినిస్టర్ గారితో రూల్ బుక్ మేము ఇద్దరు మాట్లాడుకుంటే రూల్స్ ఆఫ్ ప్రొసీజర్ అండ్ కాండక్ట్ ఆఫ్ బిజినెస్ ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఏంటి సార్ ఇలాగే మాట్లాడేస్తారు దాంట్లో చూపించాను చాప్టర్ ఫైవ్ లో విన్ హౌస్ అసెంబ్లీ ఆర్టికల్ ఫైవ్ సిక్స్ ఆఫ్ దిట్యూషన్ ఎవ్రీ మెంబర్ షాల్ మెయింటైన్ దగ్గనిటీ అండ్ సాలినిటీ ఆఫ్ దేజన్ బిఫోర్ జ్యూరింగ్ ఆర్ ఆఫ్టర్ ద గవర్నెన్స్ అడ్రస్ అండ్ నాట్ అబ్స్ట్రాక్ట్ ఆర్ ఇంటర్ దీ మ్యానర్ మెయింటెనెన్స్ ఆఫ్ డిగ్నిటీ అండ్ సోల్మిటీ అట్ గవర్నెన్స్ అడ్రస్ అనేది చాలా స్పష్టంగా ఈ రూల్ బుక్లో ఉంటే మనమే రూల్స్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన వాళ్ళం వారికి సంఖ్యాబలం ఉందా లేదా పక్కన పెడితే ఎవ్రీ మెంబర్ ఆఫ్ ద సౌస్ హెస్ రెస్పాన్సిబిలిటీ టు ఫాలో ది రూల్స్ మనమే కనుక ఆ రూల్స్ని బ్రేక్ చేస్తే ఇంక మన ప్రజలకి కానీ చూసే వాళ్ళకి ఏం చెప్తాం నాకు చాలా కాలం క్రితం నేను అప్పుడప్పుడు మనవరి కానీ అడుగుతూ ఉంటాం సార్ అసెంబ్లీలో ఇక్కడ ఏమి గొడవలు జరిగినాయి ఇది కేసులు పడవనం ఇక్కడ ఏమి మీకు కొట్టుకో ఇది నేను చాలా కామన్ మ్యాన్ ఒక ఇష్యూ ఇది ఒక ఇన్క్లూసిటివ్నెస్ అండ్ నాకు పార్లమెంట్లో గొడవ జరిగినప్పుడు ఏమి అవేంటిలా ఇబ్బంది పెట్టేస్తారు ఏంటంటే ఇక్కడ అవేమి ఉండవు ఇక్కడ సో ఫ్రీ ఫర్ ఆల్ అన్నట్టుగా మాట్లాడుతుంది వీ హ్యావ్ మోర్ రెస్పాన్సిబిలిటీ మన మీద రూల్స్ పెట్టలేదు అంటే ఏం కేసులు పెట్టమండి ఇదే కనుక నిన్న వాళ్ళు చేసిన గొడవే కనుక గవర్నర్ గారి మీద ఆయన సుప్రీంకోర్టు గా ఉన్నప్పుడు ధైర్యం చేయగలరా కళ్ళంలో చూడగలరా నాకు అదే అనిపించింది అంటే అంటే గౌరవించాల్సిన ఈ విధానం ఏంటి అనిపించింది నిన్న టీవీ వలన అడిగారు మీరు వీళ్ళ వైసీపీ నాయకులైనా మాట్లాడారు కదా మీ ఏంటి అనేది వైసీపీ సినోనిమ్ ఫర్ రక్కస్ గొడవకు కానీ బూతులు కానీ వాళ్ళు పర్యాయ పదం అయిపోయారు అంటే నిన్న చూసిన గొడవ జరిగిన తర్వాత నాకు నిజంగా అనిపించింది గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్ని సంవత్సరాలు వాళ్ళు ఎలాగ వాళ్ళని తట్టుకొని నిలబడ్డారు ఆయనకి హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తారు అది ఎంత గట్స్ ఉండాలి ఎంత దమ్ముండాలి ఎంత ధైర్యం ఉండాలి అలాగే నాకు నిన్న గొడవలు జరుగుతుంటే నాకు అనిపించింది నాకు ఇవే గుర్తొచ్చినాయి అధ్యక్ష